నష్టం వీళ్ళకే, ఈ ముగ్గురికి, ముగ్గురి పొత్తుకే నష్టం.
ఎలా?
ప్రజలు ఫిక్స్ అయి ఉన్నారు. ఏం ఈ ఐదేళ్లలో ఏం జరిగిందో వాళ్ళది వాళ్ళకి తెలుసు. ఖచ్చితంగా ఒక రెగ్యులర్ క్యాలెండర్ మాదిరి నెల నెల ఖచ్చితంగా వాళ్ళకి వచ్చేది వస్తూ ఉంది. దాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఇంటి దగ్గర తీసిస్తారు ముసలోళ్ళు అనేది. టైం ప్రకారం మాకు బెల్లు కొట్టి ఆరు గంటలకే లేపి ఇస్తున్నారు. ఉన్నదాని ఇంటికి పోదనుకుంటాం మేము. అదే
అంటే సడన్గా జమ్మల నుంచి పోటీ చేస్తా అని ప్రకటించడం వెనక ఏ కారణం ఉండొచ్చు అంటారు ఆదినారాయణ రెడ్డి? అంటే సొంత నియోజకవర్గమా, ఈసారి గెలిచేదానికి అవకాశం ఉంటుందని?
ఒక్క మాటలో చెప్పాలంటే ఇది రాజకీయ నిరుద్యోగం అని చెప్పాలి. అంటే ఇప్పుడు మనకు తెలిసిన, మన వరకు తెలిసిన వరకు ఆలోచన చేస్తే అది సమంజసంగా లేదని నా అభిప్రాయం. ఉన్నట్టుండి ఇటు రావడము, పైగా ఆ యాభై ఓవర్లు ఆడతాను, ఐదు ఓవర్లు ఆడతాను, పది ఓవర్లు ఆడతాను, ఆడడానికి సిద్ధంగా ఉన్నామంటే అది పోరు ప్రజలతో కాదు కానీ ఇంటి పోరు అవుతుంది. అది
అంటే టీడీపీ నుంచి బాగా సపోర్ట్గా అనేది భూపేష్ తిరుగుతున్నది.
అవును అవును
ఇప్పుడు ఆదినారాయణ పోటీ చేస్తే భూపేష్ రెడ్డి హట్ అవుతాడు కదా, నష్టపోతాడు.
చెప్తారులే. ఈ ఇంకా అదే అదే ఆలోచన చేస్తే అతన్ని ఒక రాజకీయ నిరుద్యోగి కింద మిగిలిపోతాడు. ఇంటి పోరు భయంకరంగా తయారవుతుంది.
ఒకవేళ మూడు పార్టీలు పొత్తులో భాగంగా పోటీ చేసినా కూడా అంత సపోర్ట్ చేస్తారంటారా భూపేష్?
కష్టమే, ఎందుకంటే వాళ్లకు మొదటి నుంచి కూడా ఉంది. ఆ మొదటి నుంచి కూడా వాళ్ళకి ఆ వ్యత్యాసం అనేది బాగా కనపడతా ఉంది. ఇప్పుడు ఎట్లా అవుతారు వాళ్ళు? కాకుండా అదే మన ఆలోచన ఏంటంటే, ఒకవేళ అతనికి ఎంపీకి ఏమైనా అవకాశం ఇచ్చేస్తే ఇతను ఇక లోకల్గా ఎమ్మెల్యేకి అయితేనా వాళ్ళ కుటుంబానికి ఒక ఛాలెంజ్ లాగా ఉంటుంది. వాళ్ళు ఎందుకంటే ఉత్సాహంగా ఉంటారు కాబట్టి కొంచెం సపోర్ట్ లభిస్తుంది, వాళ్ళకి బాగానే ఉంటుందని ఆలోచన. వాళ్ళకి వాళ్ళకు ఛాలెంజ్ అది.
అంటే డైరెక్ట్గా చెప్పేశాడు కదా, జమ్మలమడుగు నుంచే పోటీ చేస్తా, పొద్దుటి నుంచి రెండు సార్ల నుంచి కూడా పోటీ చేస్తా అని క్లారిటీ ఇచ్చాడు కదా.
ఎట్లయితే పొద్దులో నాలుగైదు మంది కొట్లాడుతున్నారు, చూస్తున్నాం కదా అది. ఈ అబ్బాయి ఐదారేళ్ళు ఉంటే, మూడు నాలుగేళ్ళు ఉంటే బాగా కష్టపడుతున్నాడు, ఇన్ఛార్జిగా బాగా చేస్తున్నాడు, బాగా ఇప్పటికే చాలా గ్రామాల్లో తిరిగినాడు, వర్గాలను బాగా కూడకట్టుకున్నాడు, ఎమ్మెల్యేకి సమానంగా ధీటుగా తిరుగుతున్నాడు, యువకుడు బాగుంది.
గ్రౌండ్ వర్క్.
అతను తిరిగే విధానం కానీ, మాట్లాడే విధానం కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ సెట్ అయిపోయినాడు.
అంటే మూడు పోరు త్రిముఖ పోరు గట్టిగా ఉంటుందా పోటీ చేస్తే?
మనం ఆశించినంత ఉండదండి, ఉండదు. ఎందుకంటే ప్రజల్లో ఆలోచన పెరిగింది, భయంకరంగా పెరిగింది. గతాన్ని ఇప్పుడు పోలుస్తున్నారు, ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, నెక్స్ట్ ఏం చేయబోతున్నారు. నమ్మకమే ఇక్కడ గెలిపించేది, నమ్మకమే. ఆ నాయకులు మనుషులు మేనేజ్ చేయకూడదు, వ్యవస్థలు మేనేజ్ చేయకూడదు, వాళ్ళ ఇష్టానికి, ప్రజల ఇష్టానికి కాదు. బాగా స్పష్టంగా అర్థమవుతుంది మనకు అది.